శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభాభ్యం సభాపతిభ్యశ్చ భో నమో నమః. నేటి 11వ దినం వైశాఖ మాసం 11వ అధ్యాయం ప్రారంభం. నారద మహర్షి అంబీరస మహారాజుకు వైశాఖ మహాత్మ్యమును వివరించుచు ఎట్లాను. మిథిలాధిపతి అయిన శృతకీర్తి శృతదేవును ముక్కంటి కంటి మంటలను ఎందు అయిన ఆ మన్మధుడు జన్మ ఎట్టిది, అతడు చేసిన కర్మ వలన అతడు ఎట్టి దుఃఖాన్ని అనుభవించాడు వివరింపమని కోరును. శృతదేవుడు ఎట్లా అను. కుమారస్వామి జన్మకథ పవిత్రమైనది. విన్నంతన చేసిన పాపాలన్నీ కూడా నశించును. కీర్తిని పుత్రులు కలిగించారు. ధర్మబుద్ధిని కలిగించను. సర్వలోకములకు హరించిన అట్టి మహత్తరమైన కథను చెబుతున్నాను, సావధానముగా వినుము. శివుని కంటుమంటల నుండి మన్మధుడు దయింపబడిన చూసి మన్మధుడు భార్యందు రతి బూడిది పొగ పోగు చేసి ఆయన భర్తను చూసి దుఃఖ పీడితులై మూర్ఛలను. ముహూర్త కాలమునకు లెప్పరిల్లి బహువిధంగా దుఃఖించును. ఆమె దుఃఖము చూసి వారికి దుఃఖమును కలిగించుచుండును. ఆమె తన భర్తతో సహగానం చేయవలని తలచును. అందులకు తగిన ఏర్పాటు చేయుటకు తన భర్తకు మిత్రుడైన వసంతుడు తలుచును. వీరపత్ని అగున ఆమె కోరికను ప్రకారం చితిని ఏర్పడించుటకై వసంతుడికి వచ్చును. మిత్రుని దుర్మరణమును, మిత్రుని భార్య దుస్థ అవస్థను విచారించు వసంతుడు రతీదేవునికి ఊరడించిన ఇట్లానను: అమ్మా, నేను నీ పుత్రుడు వంటి వాడును. పుత్రుని నేనంత నీవు సహగమనం అనుభవించవలదు అని వసంతుడు బహువిధంగా చెప్పును. రతి సహగమనము చేయుటకు నిశ్చయించుకును. వసంతుడు ఆమె నిశ్చయమునకు మరలింపి లేకపోవును. ఆమె కోరినట్లే చితిని నదీ తీరమును ఏర్పాటు చేయును. ఆమె గంగా స్నానం చేసి సహగమనకు చేయవలసిన పనులు పూర్తి చేసి భర్తను తలుచుకునుచు చితినెక్కిపోయెను. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి, ప్రతి భక్తి సుతి మతి అగ్ని ప్రవేశం చేయుట శివుని వలన కృష్ణావతారంలో నెత్తిన శ్రీ మహావిష్ణు వలన నీ భర్తకు రెండో జన్మ కలదు. రెండో జన్మలో శ్రీకృష్ణుని వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడిగా జన్మించి నీవు బ్రహ్మశాపమునకు సంభాసురుని ఇంట నుండి అప్పుడు నీ భర్త యొక్క ప్రద్యుమ్నునితో కలిసి సంభాసురుని ఇంట నుండగలవు. ఆ విధంగా నీకు భర్త సాగము కలదు. అందువలన అగ్ని ప్రవేశమును మానుకొని పలుకును. ఆకాశవాణి మాటలు పాటించి రతి అగ్ని ప్రవేశానికి మానును. తర్వాత బృహస్పతి, ఇంద్రుడు మున్నింగిన దేవతల ఆటకు వచ్చి తపో ప్రయోజనం శరీరం కోల్పోయిన మన్మధునకు భార్యకు రతీదేవిని బహువిధముగా నోరడించి ఆమెని అనేక వరములు శివుని కంటుకుంటలో దహించిన శరీరం లేనివారై అనంగుడు పేరుతో మన్మధుడు పొందిన నీకు మాత్రం యథాపూర్వకం కనిపించును. ఆమెకు అతడు వరములిచ్చును. పెక్కు ధర్మమును ఉపదేశించి ఇట్లనెను. కళ్యాణి, పూర్వజన్మలోతుడు సుందరుడని మహారాజు. అప్పుడు నీవు అతని భార్యవు. అప్పుడు రజోదోషం నందున ఆ ధర్మములు పాటించకపోవుట నీకు ఇప్పుడు ఈ స్థితి వచ్చినది. కావున వైశాఖ మాసంలో గంగా స్నానం చేయుచు వైశాఖ వ్రతం ఆచరించుము. పూర్వజన్మలో నీవు చేసిన దోషములను ప్రాయశ్చిత్తముగా నగునని ప్రీత్యకాలంలో గంగా స్నానం చేసి శ్రీ మహావిష్ణువు పునరర్చనం పూజ ఆరంభించి విష్ణు కథాశ్రవణం చేయము. నీవెట్లా చేసినచో నీ భర్తకు లభించును, నీ భర్త నీకు లభించును అని రతికి అశూన్యమైన వ్రతమును ఆచరించే విధాన్ని చెప్పి చేతులు చెబుతూ వెళ్ళారు. రతీదేవిను అతి కష్టమైన దుఃఖమును మింగి సూర్యుని మేషరాశిలో ఉండగా వైశాఖ మాసం వైశాఖ వ్రతం ఆచరించి అశూన్యమైన వ్రతాన్ని ఆమెతో యథాపూర్వకంగా దుఃఖించుచుండును. మన్మధుడు పూర్వజన్మలో మధురుగా మహారాజు అగుడని అప్పుడు వైశాఖ వ్రతం చేయలేదు, వైశాఖ మాసం చేయలేడు. అందుకే నితడు కూడా శ్రీ మహావిష్ణు కుమారుడై శివునికి కోపాగ్నిచే శరీరం పోగొట్టుకును. విష్ణు పుత్రుడిని వైశాఖ వ్రతమును ఆచరించకపోవడం వలన ఇట్టి పరిస్థితి వచ్చినది. మిగిలిన వారికి చెప్పవలన? కావున ఏలోక సుఖమును ఆశించి అందరినూ తప్పక వైశాఖ వ్రతం అనుసరించవలను. ఇది మనకి వైశాఖ మహత్యంలో సంక్షిప్త కథ సంపూర్ణం. స్వస్తి.